అందరికీ నమస్కారం. కథ ఉత్కంఠ. కొన్ని రోజుల క్రితం జరిగిన సంఘటన. ప్రీతి అనే అమ్మాయి రోజులాగే కాలేజ్కి వెళ్ళింది. క్యాంటీన్లో టిఫిన్ చేసి తన క్లాస్కి వెళ్ళింది. స్నేహితులతో సరదాగా గడిపింది. తరగతి గదిలో ఉపాధ్యాయురాలు పాఠం చెప్తుండగా ఉన్నట్టుండి ప్రీతి కళ్ళు తిరిగి పడిపోతుంది. చుట్టూ ఉన్న వాళ్ళు ప్రీతిని హాస్పిటల్కి తీసుకెళ్తారు. హాస్పిటల్కి వెళ్లే దారిలో ప్రీతి మరణిస్తుంది. తన మరణానికి కారణమేంటో ఎవరికీ తెలియకుండా గుప్తంగా ఉంటుంది. ఇలా ఆ కాలేజీకి చెందిన వారు ఇంకా నలుగురు చనిపోతారు. వాళ్ళ మరణాలకు కారణం వాళ్ళు బ్రతకడానికి ఇష్టం లేక ఆత్మహత్య చేసుకున్నారని కాలేజీ విద్యార్థులు, కాలేజీ యాజమాన్యం భావిస్తారు. అలా ఒక సంవత్సరం గడిచిపోతుంది. ప్రస్తుతం కాలేజీలో సీనియర్ విద్యార్థులు జూనియర్ విద్యార్థులకు స్వాగతం చెప్తూ సంబరాలు ఏర్పాటు చేశారు. ఏ విద్యార్థి అయినా కాలేజీకి కొత్తగా వచ్చే విద్యార్థి విద్యార్థులను ఆట పట్టించినా, ఏడిపించినా, ర్యాగింగ్ లాంటివి చేసినా కఠినంగా శిక్షిస్తాను అని కాలేజీ ప్రిన్సిపల్ సీనియర్ విద్యార్థులకు చెప్తారు. ఈ మాటతో సీనియర్స్ జూనియర్స్ని సంతోషంగా కాలేజీకి ఆహ్వానిస్తారు. అలా మూడు నెలలు గడిచిపోతాయి. మళ్ళీ కాలేజీలో ఒక విషాదం చోటు చేసుకుంటుంది. కొత్తగా కాలేజీలో చేరిన పృథ్వీ అనే వ్యక్తి మరణిస్తాడు. పృథ్వీ మరణానికి కారణమేంటో తెలియదు. ఒకగానొక్క కొడుకు మరణించడంతో పృథ్వీ తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కాలేజీకి వెళ్ళాక నా కొడుకు చనిపోయాడు అని చెప్పి పోలీసులకు ఫిర్యాదు చేస్తారు. పోలీసులు విచారణ మొదలు పెడతారు. కాలేజీలో జరిగిన మరణాలు సహజ మరణాలేనని, జీవితం పైన ఇష్టం లేక చనిపోయారు, వాటితో కాలేజీకి ఎటువంటి సంబంధం లేదు అని పోలీసులు నిర్ధారిస్తారు. అందరూ పోలీసులు చెప్పింది నిజమేనని భావిస్తారు. కొన్ని రోజులు గడిచాయి. మళ్ళీ కాలేజీలో ఇంకో వ్యక్తి మరణిస్తుంది. ఈ విషయం ఏంటో పోలీసులు కూడా అంతుచిక్కదు. ఈ కేసుని దర్యాప్తు చేయమని సిబిఐ ఆఫీసర్ అయిన దుర్గకి అప్పగిస్తారు. పోలీసులు తాము సేకరించిన వివరాలను సిబిఐ ఆఫీసర్ దుర్గకు ఇస్తారు. కేసును పరిశీలిస్తున్న దుర్గకు ఎటువంటి ఆధారం దొరకదు. దాంతో కాలేజీకి వెళ్తే ఉపయోగం ఉంటుందని అనుకుంటుంది దుర్గ. కాలేజీకి వెళ్ళాక దుర్గకి ఒక విషయం తెలుస్తుంది. చనిపోయిన వారి అందరి పేర్లు ఇంగ్లీష్ అక్షరం పీతో మొదలవుతుంది అని. ప్రీతి, ప్రసాద్, పృథ్వీ, ప్రణీత, ప్రశాంత్. వెంటనే దుర్గా కాలేజీ ప్రిన్సిపాల్ని కలిసి తాను తెలుసుకున్న విషయం వివరిస్తుంది. మరణించిన విద్యార్థుల వివరాలు కావాలని ప్రిన్సిపాల్ని అడిగి వాళ్ళ వివరాలు తీసుకుంటుంది దుర్గా. అలా వారి వివరాలు తీసుకునే సమయంలో గాలి వీచి తాను తీసుకుంటున్న పేపర్లు కింద పడతాయి. కింద పడిన పేపర్స్ను తీసుకుని దుర్గా తన ఆఫీస్కి బయలుదేరుతుంది. ఆఫీస్కి వెళ్తుండగా తన ఇంటి నుంచి పనమ్మాయి ఫోన్ చేసి బాబుకి ఒంట్లో బాగాలేదు, ఇంటికి తొందరగా రండమ్మగారు అని చెప్తుంది. దుర్గ ఇంటికి వెళ్ళి బాబుని చూసి హాస్పిటల్కి తీసుకెళ్తుంది. దుర్గకి ఇంకా పెళ్లి కాలేదు. ఇప్పుడు ఉంటున్న బాబు తన బాబు కాదు, తన దగ్గర పనిచేసిన రామయ్య జానకిల కొడుకు. దుర్గా ముంబైలో పనిచేస్తున్నప్పుడు రషీద్ బాయ్ అనే గ్యాంగ్స్టర్ని చంపేస్తుంది. ఆ కోపంతో రషీద్ బాయ్ తమ్ముడు రఫీక్ దుర్గని చంపాలని తన ఇంట్లో బాంబు పెడతాడు. కానీ ఆ సమయంలో దుర్గ ఇంట్లో ఉండదు. రామయ్య జానకిలు తమ కొడుకుతో ఉంటారు.
తన ఇంట్లో బాంబు పెట్టిన విషయం తెలుసుకున్న దుర్గ తన ఇంటికి వెళ్తుంది. వెళ్ళేసరికి రఫీక్ బాంబును పేలుస్తాడు. తన కొడుకును కాపాడుకుని రామయ్య, జానకి మరణిస్తారు. ఈ సంఘటన తర్వాత దుర్గని హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. దుర్గ ఆ బాబుతో హైదరాబాద్కి వస్తుంది. హాస్పిటల్ నుంచి వచ్చాక దుర్గ ప్రిన్సిపాల్ ఇచ్చిన వివరాలు చూస్తూ ఉంటుంది. అలా చూస్తుండగా సంబంధం లేకుండా ఒక పేపర్ కనిపిస్తుంది. ఆ పేపర్లో నన్ను చంపేస్తున్నారు అని రాసి ఉంటుంది. అది చూసిన దుర్గ తర్వాత రోజు కాలేజ్కి వెళ్ళి చనిపోయిన వారిలో తాను చూసిన పేపర్లో ఉన్న చేతిరాత సరిపోతుందా అని చూస్తుంది. కాలేజీలో ఉన్న విద్యార్థులను ఆ చేతిరాత గురించి అడుగుతుంది. చనిపోయిన వారి ఇంట్లో వారిని, బంధువుల్ని అందరినీ అడుగుతుంది. కానీ ఏ విషయం తెలియదు. అదే రోజు సాయంత్రం దుర్గ స్టేషన్లో ఉండగా ఒకరు ఎడమ చేత్తో రాయడం చూస్తుంది. అది గమనించిన దుర్గ చనిపోయిన వారిలో ఎవరు ఎడమ చేత్తో రాస్తారో అడుగుతుంది. కానీ చనిపోయిన వారిలో ఎవరూ ఉండరు. చనిపోయిన వారి మెయిల్, ఫేస్బుక్ అన్నీ చూస్తుంది. అందరి వివరాలు దొరుకుతాయి. ప్రణీత అనే అమ్మాయి చేతిరాతతో సరిపోతుంది. ప్రణీత ఎవరో కాదు, ప్రిన్సిపాల్ కూతురు. దుర్గా ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్తుంది. మీ కూతురు చేతిరాత మీరు గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నారా అని అడుగుతుంది దుర్గా. అప్పుడు ప్రిన్సిపాల్ ఏమీ చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ప్రిన్సిపాల్ని ఫాలో చేస్తూ దుర్గా ప్రిన్సిపాల్ వెనకాలే వెళ్తుంది. ప్రిన్సిపాల్ తన ఇంటికి వెళ్ళి తన గదిలో నుండి తాను తయారు చేసుకున్న సీక్రెట్ గదిలోకి వెళ్తాడు. అది గమనించిన దుర్గా ప్రిన్సిపాల్ వెంటే వెళ్తుంది. ఆ గదిలో ప్రిన్సిపాల్ లాగా ఇంకో వ్యక్తి ఉంటారు. అది చూసిన దుర్గ ఆశ్చర్యపోతుంది. ప్రిన్సిపాల్ ఇంకా అతని తమ్ముడు ఒకేలాగా ఉంటారు. ప్రిన్సిపాల్ తమ్ముడు మంచివాడు కాదు. అన్నయ్య ఆస్తి తీసుకుందామనే ఆలోచనతో అతన్ని బంధించి అతని స్థానంలోకి ప్రిన్సిపాల్గా కాలేజీకి వస్తాడు. క్యాంటీన్ వారితో కలిసి క్యాంటీన్లో తినే విద్యార్థులకి విషం పెట్టి వారిని చంపేస్తారు. డాక్టర్తో మాట్లాడి చనిపోయిన వారిది సహజ మరణమే అని చూపిస్తాడు. ఇలా చేస్తే కాలేజీ మూతపడిపోతుంది. ఆ స్థలంలో పెద్ద హోటల్ కట్టి ఇంకా డబ్బులు సంపాదించాలని ప్రిన్సిపాల్ తమ్ముడు ఆలోచన. దొంగ ప్రిన్సిపాల్ అసలైన ప్రిన్సిపాల్తో మాట్లాడుతూ, నా గురించి తెలిసిపోయిందని నీ కూతుర్ని అక్కడే ఆ రోజే అదే గదిలోనే చంపేశా. కానీ నీ కూతురు చాలా తెలివిగా తన్ని చంపేస్తున్నారని పేపర్లో రాసి అదే గదిలో స్టూడెంట్స్ లిస్టులో దాచిపెట్టింది. అది నేను చూసుకోకుండా ఆ పేపర్స్ని సిబిఐ ఆఫీసర్ దుర్గ చేతికి ఇచ్చాను. ఇప్పుడు దుర్గకి నాపైన అనుమానం వచ్చింది. ఇప్పుడు నువ్వు నా స్థానంలోకి వెళ్ళి సిబిఐ ఆఫీసర్ దుర్గకి దొరికిపోవాలి. అప్పుడు నువ్వు జైల్లో ఉంటావు. అప్పుడు నేను నీ తమ్ముడిగా బయటపడతా. నీ కాలేజీలో ఉన్న స్థలంలో నేను హోటల్ కడతాను. నేను చెప్పింది చేయకపోతే నీ కొడుకును కూడా చంపేస్తాను అని అంటాడు. ఈ విషయాలు మాట్లాడుతుండగా దుర్గ ప్రిన్సిపాల్పై దాడి చేస్తుంది. ఆ దాడిలో దుర్గ అసలైన ప్రిన్సిపాల్ని కాపాడి దొంగ ప్రిన్సిపాల్ని చంపేస్తుంది. తర్వాత రోజు నుండి యథావిధిగా విద్యార్థులు కాలేజీకి రావడం మొదలు పెడతారు.